బీసీ సంక్షేమ సంఘం ఐక్యవేదిక వెంకటేష్ ఆధ్వర్యంలో దిల్సు నగర్ బీసీ బంద్ చేపట్టారు తెలంగాణలో అన్ని బస్ డిపోల దగ్గర బీసీ బంద్ కొనసాగింది ఉదయం నుంచే బీసీ సంఘాల నేతలు దిల్షుఖ్ నగర్ లోని ఆర్టీసీ బస్ ఎదుట రోడ్లపై బైఠాయించి బస్సులు నడవకుండా అడ్డుకున్నారు కాంగ్రెస్ బీఆర్ఎస్ బీజేపీ సిపిఐ సిపిఎం సహా ఇతర పార్టీల నేతలు కుల సంఘాల నేతలు కార్యకర్తలు కూడా పెద్ద ఎత్తున బంద్ లో పాల్గొన్నారు బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇవ్వాలంటూ నినాదాలు చేశారు ప్రైవేటు బస్సులను అడ్డుకుంటున్న తరుణంలో పోలీసులు అడ్డుకుంటున్నారని ఆరోపించారు मन में रहता है कप्तान मैं बात करूंगा एक थैंक यू जय हो जय हो साहब धन्यवाद इसी को लाइक करना भाई लाइक करना जय हो धन्यवाद அமளியாக 42% ரிசர்வேஷன் வேண்டும் அமளியாக இந்த திட்டத்தை அதிவிரானி பிரபுத்துவानी பிராம் மீதுதான் டேட்டனே அமளியாக 42% ரிசர்வேஷனினை வேண்டனே அம செய்யலே சட்டபதத 42% ரிசர்வேஷனக்கு சட்டபதத வேண்டனே அம செய்யலே 42% சட்டம் தாச பிரபுத்துவానికి 42% சட்டபதத வேண்டனே அம செய்யலே 42% ரிசர்வேஷனக்கு சட்டபதத வேண்டனே கண்டி சங்காய்கேத చాలా దౌర్భాగ్యం అనేటువంటి పరిస్థితి ఇలా బీసీఎస్ఎస్టీలు ఇలా బాబారు ఒక రాజకీయ విధంగా ఎదగాలని అంటే ఇలా అగ్ర కులాలు ఇప్పటి డెబ్బై సంవత్సరాల ఇప్పటి ఇప్పటివరకు మా వాట వాళ్ళే తిన్నారు వాళ్ళ వాట వాళ్ళే తిన్నారు ఇలా మాట మాకు ఇవ్వడం ఇవ్వాలని చెప్పి అడగనేసరికి ఇలా ఓడ్చుకోలేక ఇలా జీణించుకోలేక ఇలా వాళ్ళ ఎంపీటీసీలు జెడ్పీటీసీలు ఎంపీలు ఎమ్మెల్యేలు ముఖ్యమంత్రులు అయితే వాళ్ళ దగ్గర మీ మధ్య కులాలం చేతులు కట్టుకొని నిలబడాలంటే అహంకారంతో దురుద్దేశంతో ఇలా హైకోర్టులో పిటిషన్ వేయడం చాలా దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి జాగృతి రెడ్డి ఇద్దరు ఇద్దరు నాయకులే వాళ్ళ వెనుకాల ఉండి నడిపించే నాయకుల బిడ్డ మాట్లాడిన బీసీ బిడ్డలంతా ఏకమై గాజుల్లో కుస్తున్న బీసీలు కాదు ఇలా ఓపికతోని సహనంతో యాభై సంవత్సరాలు సుదీర్ఘ పోరాటాలు దండలు రాసరోకులు ముక్కడీలు చేస్తాయి ఇలా చదువు విద్య ఉద్యోగ ఆర్థికంగా ఎదుగులకు పునాది అయినటువంటి బీసీలను ఇలా పెట్టడానికి ప్రయత్నిస్తున్నారు ఎవరు వదిలిపెట్టే ప్రసక్తి లేదు ఇవాళ సుప్రీం కోర్టు కు రాష్ట్ర ప్రభుత్వం వెళ్తే రాష్ట్ర ప్రభుత్వానికి వాస్తవం కాదా అని చెప్పి నేను గుర్తిస్తున్నా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మీరు కూడా ఏదో కోర్టు సుప్రీం కోర్టు మీరు లోకల్ హైకోర్టు తో చూసుకోవాలి మేము ఒప్పుకోము ఎక్కడ కూడా ఏ ఒక్క ఎమ్మెల్యే ఆడపిల్లల దగ్గర నుంచి చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్ద వాళ్ళ దగ్గర లాగీలు పట్టుకొని తర్మి కొట్టకుండా మా బీసీలమే కాదు అని చెప్పి మీకు హెచ్చరిస్తున్నా బీసీలు అంటే పిచ్చగాళ్ళ బీసీలు అంటే బిగ్గెస్ బీసీలు అయితే మీకు ఊరుగు గెలిపించి ఓట్ల ద్వారా ముఖ్యమంత్రి చేసేది మేమే ఇలా ఉద్యోగ ఉద్యోగ ఆర్థికంగా తొక్కి పెడుతుంటే చూస్తూ ఊరుకోవడానికి మేము పాట బీసీల కాదు ఇలా ఆలోచిస్తున్న నేతృత్వంలో పెద్ద ఎత్తున ఉద్యమాలకు సన్నద్ధమైనటువంటి మేము దేనికైనా నారాయణానికైనా ఇలా శ్రీకాంత్ ఆచారి బీసీ బిడ్డ ఇలా కానిస్టేబుల్ కిస్తయ్యా బీసీ బిడ్డ అమరవీరు లేని వాళ్ళంతా పోరాటం చేసి అమరవీరు దొడ్డి కొమరయ్యా యకులంతా బీసీ గుర్తు పెట్టుకోగడానికి అర్థంగా బంధు పెట్టడానికి ఇలా రాష్ట్ర వ్యాప్తంగా ఆర్జిస్తున్న నేతృత్వంలో బంధుకు పిలిపించాం బంధు ప్రశాంతతగా జరుగుతుంది అక్కడక్కడ ఎక్కడైనా ఒకటి ఒక జరగకుండా ప్రశాంతంగా ఉద్యమాన్ని కొనసాగించాలని చెప్పి ప్రతి బీసీ కూడా పిలుపునిస్తున్నాం బంద్ తెలపట్టడం జరిగింది వ్యాప్తంగా రాష్ట్ర బంద్ ప్రకటించడం జరిగింది నలభై రెండు శాతం రిజర్వేషన్ స్వచ్ఛందంగా రోడ్ల మీదకి వచ్చి ఎక్కడికక్కడ దిగ్రబంధం చేస్తున్నారు అదే బస్ మేము దిల్సార్ బల్ నుంచి మాట్లాడుతున్నాము ఈ రోజు దిల్సార్ అన్ని బంద్ చేయడం జరిగింది అదే విధంగా ఈ ప్రైవేట్ వాహనాలు నడుస్తున్నాయి ప్రైవేట్ బస్సులు దాన్ని కూడా ఆపనీకపోతే కొందరు వచ్చి దాన్ని ఆపడం జరుగుతుంది దాన్ని కూడా మేము కట్టిస్తున్నాము ఈ ఒక్క రోజు కోసము ఆ మద్దతిస్తే వాళ్ళకు పోయేదేమున్నది అందరూ స్వచ్ఛందంగా రోడ్ల మీదకి వచ్చి ఈ రోజు బంద్ చేయడము జరుగుతున్నది కావున అందరూ ఈ రోజు ఖచ్చితంగా వచ్చి అన్ని స్వచ్ఛందంగా షాపులు షాపింగ్ మాల్ సినిమాలు హోటళ్లు అన్ని బంద్ చేయాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం చేస్తే ప్రైవేట్ మన పోలీస్ వనాలలో మన అన్నలే వారిపోయి బయట ఏం కాదు వాళ్ళు అడ్డుకోవడం కొంచెం జరుగుతారని చెప్పి మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము ఆయన కూడా ప్రైవేటు వాహనాలు మాత్రం తిరుగుతూనే ఉన్నాయి ప్రైవేటు వాహనాలు ఆపడానికి పోతే మన అన్నలు కూడా కొంచెము ఇబ్బంది కలిగిస్తున్నారు కావున దయచేసి అన్న కూడా వాళ్ళ అన్నలకు కూడా చెప్తున్నారు పోలీసు అన్నలకు కూడా ఇది ఒక్కరోజు మాకు సహకరించండి అన్న మేము స్వచ్ఛందంగానే చేస్తాము ఇక్కడ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా